Hi everyone, welcome to Nariappu one four three. So అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా చాలా అంటే చాలా బాగుండాలి. ఈరోజు ఏంటంటే ఈరోజు నాకు వారాహి అమ్మవారి పూజ ఏడో వారం పూజ అయితే ఉందన్నమాట. అమ్మవారి దయ వల్ల ఆరు వారాలు అయితే విజయవంతంగా ఆనందంగా అయితే పూర్తి చేసుకున్నాను. ఈరోజు ఏడో వారం అనమాట. సో ఈ ఏడో వారం కూడా ఎలాంటి ఆటంకులు అడ్డంకులు లేకుండా అమ్మవారి దయ వల్ల అమ్మవారి ఆశీస్సులతో అంతా హ్యాపీగా జరిగిపోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఈ ఏడో వారం పూజ అయితే చాలా అంటే చాలా బాగా అయిపోయింది, చాలా మంచిగా జరిగింది, చాలా ఆనందంగా తృప్తిగా చేసుకున్నాను. నిజంగా ఏడు వారాలు ఎలా అయిపోయింది అనిపిస్తుంది అనమాట. అమ్మకి సేవ చేసుకుంటూ ఉంటుంటే అసలు తెలియదు అనమాట, అప్పుడే ఏడు వారాలు అయిపోయింది అనిపిస్తుంది నాకైతే. మొత్తం పదహారు శుక్రవారాలు కదండి, ఏడు వా ఈ ఈ పూజతో ఏడో వారం పూజ అయితే అయిపోయిందనమాట. చాలా ఆనందంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చూడండి అమ్మవారిని అయితే ఎంత బాగా మంచిగా ఉన్నారో. చాలా అంటే ఉన్నంతలో కొంచెం మంచిగా డెకరేట్ చేసుకున్నాను అనమాట. లాస్ట్ వీక్ కందదీపం పెట్టుకున్నాను కాబట్టి ఈ వీక్ పెట్టుకోలేదు. పెట్టుకోవచ్చు కానీ నాకు ఇక్కడ మాకు అవైలబుల్ అయితే ఉండట్లేదండి కంద అయితే. ట్రై చేస్తున్నా కానీ దొరకట్లేదు, మంచి కంద అయితే దొరకట్లేదు. ఉంటే పెద్ద పెద్దగా ఉంటున్నాయి, లేదంటే చిన్నగా ఉంటున్నాయి. ఒక్కొక్కసారి ఉన్నవి కూడా బాగుండట్లేదు అనమాట. సో నాకు కంద పెట్టుకోవడానికి అవ్వట్లేదు, అందుకే ఎవ్రీ వారం ఇంటి దగ్గర జాజి పూలు ఉన్నాయని చెప్పేసి అమ్మవారి అష్టోత్తరానికి నూట ఎనిమిది ఫ్లవర్స్ అయితే కోసుకొని ఆ పువ్వులతో ఆ అష్టోత్తరం చదువుతున్నప్పుడు ఆ జాజి పువ్వులతో అమ్మవారికి అయితే పూజ అయితే చేసేసుకున్నాను. జాజి పూలు అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా ఇంట్లో నాకైతే చిన్న అమ్మవారిది విగ్రహం అయితే ఉంటుంది, అదే అది కూడా పెట్టేసుకున్నాను. ఆ అమ్మవారికి కూడా జాజి పూలతో పూజ అయితే చేసేసాను. చూడండి ఎంత బాగున్నారో అమ్మవారు. మంచిగా ఇద్దరు ఆ వారాహి అమ్మవారికి ఈ అమ్మవారికి. మళ్ళీ పక్కన మనం ఏ ఏ పూజ చేసుకున్నా ఏ పని స్టార్ట్ చేసినా పసుపు గణపతిని అయితే పెట్టేసుకుంటాం కదా. సో నేను కూడా ఇక్కడ పసుపు గణపతిని పెట్టేసుకున్నాను. గణపతికి కూడా జాజి పువ్వు ఒకటేసి మిగతా పూజలు పువ్వులతో అయితే పూజ చేసేసాను అనమాట. చూడ్డానికి పూజ అంతా అయిపోయిన తర్వాత అమ్మవారిని అలా కూర్చొని చూస్తూ ఉంటే అసలు చాలా తృప్తిగా అనిపిస్తూ ఉంటుందండి. చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. అందుకే నేను పూజ అయిపోయిన తర్వాత చాలాసేపు అమ్మవారిని అలా చూస్తూనే అక్కడే కూర్చుంటాను అనమాట, లెగకుండా. చాలా అంటే చాలా బాగా అనిపిస్తారు అమ్మవారు. మనం ఏది కోరుకో అవసరం లేదండి, మనకి ఏం కావాలో అన్నీ అమ్మకి తెలుసు అనమాట. సో మనం పూజ స్టార్ట్ చేస్తున్నప్పుడు నాకు ఇది కావాలి అమ్మ అని మనం చెప్పకపోయినా కానీ మనకేం కావాలి అనేది అమ్మకి మాత్రం తెలుసు. అయినా మనం ఏదో కావాలి అని చెప్పేసి పూజ అయితే చేసుకోం కదా, ఒక నమ్మకం అనమాట. ఆ పూజలన్నీ చేసుకుంటూ ఉంటుంటే చెప్పలేనంత పాజిటివ్ ఎనర్జీ అయితే క్రియేట్ అవుతుందండి. నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. ఏదో ఒక పాజిటివ్ వైబ్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. సో నాకు ఇది కావాలమ్మా అని నేనైతే ఎప్పుడూ ఏం ఏం అడగలేదు. కాకపోతే పదహారు శుక్రవారాలు నీ పూజ చేసుకోవడానికి నాకు తగినంత ఓపికని, శక్తిని, ధైర్యాన్ని ప్రసాదించమ్మా అని మాత్రమే కోరుకుంటాను తప్ప నా పర్సనల్గా నాకు ఇది కావాలి అని చెప్పి నేనైతే ఏమీ కోరుకోను.
ఇంకా అమ్మవారికి అయితే ఈరోజు ప్రసాదం కింద అమ్మవారికి దానిమ్మ గింజలు అంటే ఇష్టం కాబట్టి అది పెట్టేశాను. ఇంకా పానకం కూడా పెట్టుకున్నాను. ఇంకా అరటిపళ్ళు అయితే పెట్టానండి. కొబ్బరికాయ ఎలాగో కొట్టుకుంటాం కాబట్టి అదైతే పెట్టేశాను. ఎక్స్ట్రా మనం ఏదైనా ప్రసాదాలు ప్రసాదం చేసుకోవచ్చు, కానీ ఇంకా నాకు నిన్న అంత టైం లేదనమాట. సో అందుకే నేను ఇంకా పానకము, దానిమ్మ గింజలు, అరటిపళ్ళు అయితే పెట్టేయడం జరిగింది. టైం ఉన్నప్పుడు చేస్తానండి, టైం లేనప్పుడు ఇంకా ఈ ఇలాంటి I mean దానిమ్మ పప్పులు పానకంతో సరిపెట్టేస్తాను. ఇంకా టైం ఉంటే మాత్రం డెఫినెట్గా అప్పుడు చేశానండి. ఒక త్రీ ఫోర్ వీక్స్ అయితే చేశాను. ఇంకా అలా మనం కంప్లీట్గా మంచిగా అయితే ఏడో వారం పూజ అయితే సక్సెస్ఫుల్గా కం సక్సెస్ఫుల్గా అయిపోయింది. అమ్మ వారాహి తల్లి, ఇంకా తొమ్మిది వారాలు నీ పూజ చేసుకోవడానికి నాకు తగినంత ధైర్యాన్ని, శక్తిని, ఓపికని ప్రసాదించమ్మా. జై వారాహి దేవి నమః. ఓం శ్రీ మాత్రే నమః. జై వారాహి మాత.